అనకాపల్లి జిల్లా గిరిజన గ్రామాల ప్రజలకు డోలీ మోత కష్టాలు తీరటం లేదు. దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ శివారు బోడి గురువు గ్రామానికి చెందిన సాహు శ్రావణికి పురిటి నొప్పులు రావడంతో డోలీలో మోసుకుని ఆసుపత్రికి తీసుకెళ్లారు. రహదారి సౌకర్యం లేకపోవడంతో ఉధృతంగా ప్రవహిస్తున్న ఏరులో నుంచే గర్భిణిని ఆసుపత్రికి మోసుకువెళ్లారు. రహదారి సౌకర్యం లేక రోజూ కష్టాలు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసంపూర్తిగా ఉన్న రహదారి పనులు పూర్తి చేసి కష్టాలు తీర్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
బోడుగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణిని ఈరోజు శారదా నది దాటడం కోసం రహదారి సౌకర్యం లేక డోలు కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం అటువంటిది జరిగింది. గిరిజనులకి నేటికి డోలు మోతలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా డోలు మోత అటువంటి కనిపించట్లేదు, వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా చెప్పడం అటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా గిరిజనుల కష్టాలు అటువంటివి తప్పట్లేదు. గతంలో బీటీ రోడ్డు 2 కోట్ల రూపాయలతోని ఐటీడీఏ నిధులతో వేస్తామని చెప్పేసి ఎంతవరకు చేశారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, దానికి అతి లేదు గతి లేదు. ఆ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా ఆగిపోవడం అటువంటిది జరిగింది. అసంపూర్తిగా ఆగిపోవడం వలన ఈ రోజు గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏరు దాటాలంటే గర్భిణీ స్త్రీ కాదు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ.